హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో అడవిలో తేనె తుట్టని కదిపేసిన గగన్. మరి తేనెటీగలు ఊరుకుంటాయా? తేనెటీగల నుంచి భూమి గగన్ని ఎలా కాపాడింది? సూపర్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. అలాగే మరి ఇంటిలో అటు అడవిలో చోటు చేసుకున్న సన్నివేశాలు చాలా అద్భుతంగా ఉంటాయి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. మరి భూమి అంతకంతకి గగన్ మీద ప్రేమని ఆస్వాదిస్తూ ఉంటుందా? తనకి ఒక రోజంతా అడవిలో ఉండేసరికి అంతులేని ప్రేమని చూపిస్తున్న గగన్, అసలు ఏం జరిగింది? వీళ్ళిద్దరి ప్రేమ విజయవంతంగా ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మీరా కంగారు పడిపోతూ ఉంటుంది. అర్ధరాత్రి అయినా కూడా ఇంకా ఇంటికి రాకుండా చెర్రీ బయటే ఉండిపోతాడు కదా. ఇంకా చెర్రీ కోసం ఈ చెర్రీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా దొంగతనంగా ఇంట్లోకి వస్తూ ఉంటాడు చెర్రీ, అర్ధరాత్రి వేళ గోడ దూకి. అలాగే వస్తాడని చెప్పి పాపం వంటింటి దగ్గర కాచు కూర్చుంటుంది. ఏంటో ఈ చెర్రీ ఇంతవరకు ఇంటికి రాలేదు. ఆ భూమి కనిపించలేదని ఆ ఇంటికి ఏమన్నా వెళ్ళాడా? లేకపోతే ఈ టైం కల్లా ఇంటికి వచ్చేస్తాడు కదా. అరే చెర్రీ త్వరగా రారా, అత్తయ్య చూసిందంటే అస్సలు ఊరుకోదు. ఏంటో రోజు నీ కోసం ఎదురు చూడటం, భోజనం తినకుండా అని చెప్పేసి గుమ్మం దగ్గర కూర్చుని ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూస్తూ ఉన్నా కానీ చెర్రీ మరి చెర్రీ ఫోన్ కూడా పనిచేయకపోవడంతో ఫోన్ కూడా చేయకుండా పాపం గుమ్మం ముందే కూర్చుని అలా నిద్రపోతూ ఉంటుంది మీరా. ఇంకా ఇది ఇలా ఉండగా బాగా ఆలోచనలోకి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇవాళ ఒకవేళ ఆ భూమి విషయం తెలిసినా తెలియకపోయినా అది ఇంటికి చేరాక నా పేరు చెప్తే మాత్రం ఆ గగన్ నన్ను వదిలిపెట్టడు. ఖచ్చితంగా అది తప్పించుకుని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నా పేరు ఖచ్చితంగా చెప్తుంది. చెప్పినా బావతో ఇప్పుడు ఎలా నేను మాట ఫిరాయించేశానో అట్లాగే చెప్పేయాలి. లేకపోతే వాడు నా ప్రాణాలు తీయడానికైనా సంకోచించడు. వాడితో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఇన్నాళ్ళంతా ఒక రకంగా ఉంది, ఇప్పుడు పరిస్థితులు చేజారిపోతున్నట్టు అనిపిస్తున్నాయి. అయినా బొమ్మల ఫ్యాక్టరీ కోసం ఆ భూమి రావడం ఏంటి? ఆ భూమి దగ్గర ఈ గజ్జలు ఉండడం ఏంటి? ఈ శాలువా ఉండడం ఏంటి? ఆ అగ్ని ప్రమాదంలో ఈ శాలువా గజ్జలు కూడా బూడిదైపోవాలి. కానీ దాని దగ్గర ఉన్నాయి. అవి తీసుకుని వచ్చి ఈయనకి చూపిస్తే ఈయన ఖచ్చితంగా ఆ భూమికి మాకు ఏదో సంబంధం ఉందని చెప్పి తెలుసుకునేవారు. ఈయనకి అసలే భూమి మీద ఈ మధ్యన మంచి ఇంప్రెషన్ పెరిగిపోతూ ఉంది. దాన్ని ఎలాగైనా ఇంటికి దూరం చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. నిద్రపోకుండా అలానే ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీని లోపలికి తీసుకొచ్చి అన్నీ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి అన్నం పప్పు కూర అన్నీ వడ్డిస్తూ తినరా చెర్రీ అని చెప్పేసి అంటుంది. ఎలా తింటాను పెద్దమ్మ, భూమి కనిపించటం లేదు, ఎక్కడుందో ఏంటో తెలీదు, తను ఏ పరిస్థితిలో ఉందో కూడా తెలీదు. ఇప్పుడు నేనేదో మాట వరుసకి భోజనం చేసి వెళ్తాను అన్నాను, కానీ ఈ భోజనం నాకు తినాలని లేదు అని చెప్పి మనసులోనే బా అనుకుని బాధపడుతూ ఉంటాడు చెర్రీ. సరే పెద్దమ్మ నేను తింటూ ఉంటాను, నువ్వు వెళ్ళి నిద్రపో అని చెప్పేసి అంటాడు. ఏరా వడ్డించొద్దా అంటే పర్వాలేదు, నీకెందుకు ఇబ్బంది, నేను కొంచెం కొంచెం వడ్డించుకుని తింటానులే, నువ్వు వెళ్ళి పడుకోమని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతుంది శారద. ఇంకా తింటూ ఆలోచనలో పడతాడు, ఎన్ని కష్టాలు పడుతుందో ఏంటో. అయినా అత్తయ్య మామూలు మనిషి కాదు, ఆమె తలుచుకుందంటే ఎలాంటి వాళ్ళని ఇబ్బందులు పెడుతుంది. అసలు భూమి చేసిన తప్పేంటి, భూమిని అలా రౌడీలతో బంధించడం ఏంటి, అసలు ఏమన్నా అర్థం పర్థం ఉందా? అత్తయ్య అరాచకాలని ఏదో ఒక రూపంలో ఎదుర్కోవాలి, లేకపోతే ఇలాగే మా కుటుంబం మీద అన్నయ్య వాళ్ళ కుటుంబం మీద పెత్తనం చెలాయిస్తూనే ఉంటుంది. అసలు ఆవిడేంటి ఇంత పని చేయటం ఏంటి, మేము చూస్తూ ఊరుకుంటున్నామనే కదా ఇన్ని వేషాలు వేస్తోంది అని చెప్పేసి అనుకుంటూ ఏదో ఒకటి చేస్తా, ముందు నా మువ్వ ఇంటికి రావాలి కదా అని చెప్పేసి తింటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా అడవిలో మరి గగన్ కోసం కింద పడుకోడని చెప్పి ఊయల కడుతుంది కదా, ఊయల్లో చక్కగా కంఫర్ట్గా ఫీల్ అవుతూ ఉంటాడు. నిజంగా భూమిని చూసి ఆశ్చర్యపోతాడు, ఇన్ని తెలివితేటలు ఎక్కడి ఈ భూమికి, ఇంత పెద్ద అడవిలో చక్కటి ఉయ్యాల కట్టింది అని చెప్పేసి మరి అలసిపోయి ఉంటాడు కదా, అలా నిద్రలోకి జారిపోతాడు గగన్. ఇంకా అలా నిద్రపోయి నిద్రపోయిన తర్వాత కింద కూర్చుని తదేకంగా గగన్ని చూసి భూమి ఒక్కొక్క విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అసలు ఈ ఇంటికి నేను ఎలా వచ్చాను, ఈ ఇంట్లో నాకు ఏమేం జరుగుతున్నాయి, గగన్తో తనకు జరిగిన విషయాలన్నీ ఒక్కొక్కటి తనకు గుర్తుకొస్తాయి. ఇక డీప్ లవ్లో పడిపోతూ ఉంటుంది గగన్తో. గగన్ని దగ్గరికి వచ్చి చూస్తూ తన మీద ఈగ కూడా వాలకుండా తన చున్నీతో సేఫ్గా విసురుతూ ఉంటుంది. అలాగే నుదుటిని ప్రేమగా నిమురుతూ, నిజంగా మన ఇద్దరికి ఏదో బంధం ఉంది, అందుకే ఇలా దగ్గరయ్యాము, నిన్ను చూస్తుంటే నాకెందుకో నా అమ్మ మీద ఉన్నంత ప్రేమ కలుగుతోంది అని చెప్పేసి తనని చూసుకుంటూ ప్రేమ పాటలు పాడుకుంటూ మరి బ్యాక్ డ్రాప్లో అక్కడ ఆ టెంపుల్ దగ్గరనే అలా ఉండిపోతూ ఉంటుంది. ఇంకా గగన్కి మధ్య మధ్యలో దోమలు కుడుతూ ఉంటే తన జాకెట్ని తీసుకొచ్చి మళ్ళా స్వెటర్ లాగా కప్పి పెడుతుంది. పెట్టి గగన్ మనసుని పాల పాలలాంటి స్వచ్ఛమైన మనస్తత్వం కల గగన్ని ఊహించుకుంటూ ఉంటుంది. తన కోసం ఎంత చేశాడు, తనకి ఇంట్లో దోశలు వేసేటప్పుడు తనని చేయి పట్టుకుని ఇలా ఇలా కుదిపేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. అలాగే రిమోట్ విషయంలో కూడా, సారీ సెల్ ఫోన్ విషయంలో కూడా గగన్కి ఏమాత్రం ఒక ఆడపిల్లని కూడా తెలియకుండా తన మీదకి వెళ్ళిపోయి లాగేసుకుంటూ ఉంటాడు ఆ సెల్ ఫోను. అప్పుడు కూడా వాళ్ళిద్దరు దగ్గరగా రావడంతో ఆ విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరి మధ్య జరిగిన సన్నివేశాలు, ఒకసారి మరి కంట్లో నిమ్మకాయ రసాన్ని పిండుతుంది భూమి, ఆ విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటుంది. అలా చేసుకుంటూ మరి చాలా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటుంది. షార్ట్ పీరియడ్లోనే గగన్ మీద చాలా ఎక్కువ ప్రేమని ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటుంది. అలా అలా అన్ని సన్నివేశాలు గుర్తు చేసుకుంటూ ఉండగా ఇక అడవిలో చిట్ట చీకటి, జస్ట్ ఆ టెంపుల్ వరకు వెలుగు ఉంటుంది. గాఢ నిద్రలో ఉంటాడు గగన్. ఇంకా ఇలా ఉండే సమయంలో రాత్రంతా నిద్రపోకుండా కాపలాగా కూర్చుంటుంది గగన్కి భూమి. ఇక తెల్లవారుజామున ఐదు ఆరింటికి బాగా భూమి అనుకుంటుంది, ఎలాగైనా సరే పాపం ఆకలికి అస్సలు తట్టుకోలేరు, అందుకని ఏవన్నా తీసుకురావాలి అని చెప్పేసి అక్కడి నుంచి నెమ్మదిగా అడవి లోపల చెట్లు ఫలాలు ఏమైనా ఉన్నాయేమని చెప్పి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. అక్కడ పాపం అన్నీ వెతుకుతుంది కానీ అది పెద్ద కారడవి కదా, అన్ని పెద్ద పెద్ద వృక్షాలు మాత్రమే ఉంటాయి, తినడానికి పండ్లు లాంటివి అలాంటివి ఏమీ ఉండవు. అవన్నీ వెతుకుతూ ఉంటుంది ఇంకా భూమి. ఇంకా ఇదిలా ఉండగా ఊయలలో నిద్రిస్తున్న గగన్కి అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. చూడంగానే తెల్లగా తెల్లవారిపోతూ ఉంటుంది. అడవంతా చాలా చక్కగా నిర్మానుష్యంగా అందంగా ఉంటుంది. అది చూసి ఒకసారి ఆస్వాదిస్తాడు, బాగుంది అడవి వాతావరణం అని చెప్పి. కానీ వెంటనే ఆ పోతురాజు దగ్గర చూడంగానే భూమి కనిపించదు. భూమి లేదేంటి, ఏ తైతక్క ఏమైంది తైతక్కకి అని చెప్పి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అడవిలో వన్యమృగాలు ఉంటాయి, రౌడీలు ఉంటారు, నేను ఇలా ఆదమర్చి నిద్రపోయాను, భూమిని ఎవరెత్తుకెళ్ళిపోయారో లేకపోతే ఏం జరిగిందో అని చెప్పి మొత్తం చూస్తూ ఒక్క నిమిషం ప్రాణం పోయినంత పని అవుతుంది గగన్కి. తనని తను సేవ్ చేసిన అమ్మాయి కనిపించకపోయేసరికి ఆ మొత్తం అంతా తిరుగుతూ ఉంటాడు. భూమి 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 అని గట్టిగా అరుస్తాడు. తైతక్క అని చెప్పి అరుస్తాడు. ఎక్కడా కనిపించదు తనకి. ఒక్కసారిగా ఏంటి ఇంత పని జరిగింది అని చెప్పేసి అయోమయంలో ఉండగా ఇంకా నాలుగు అడుగులు వేసి ముందుకు వెళ్దామని చెప్పి చూస్తుండగా అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తుంది భూమి. భూమిని చూసి ఇంకా గగన్కి ప్రాణం లేచొస్తుంది. అమ్మయ్య అనుకుంటాడు. ఇక భూమి దగ్గరికి వచ్చి అప్పుడే లేచిపోయారా, నిద్ర బాగా పట్టిందా అని అడుగుతుంది. ఏయ్ తైతక్క అని చెప్పేసి కొట్టడానికి వస్తాడు. ఏమైంది, ఎందుకంత కోపం అని చెప్పాను కానీ అసలు నువ్వేమనుకుంటున్నావు, వెళ్లే ముందు చెప్పాలని నీకు అనిపించదా, నువ్వు లేకపోయేసరికి ఒక్క నిమిషం నా గుండె ఆగినంత పని అయింది, ఈ అడవిలో ఏం జరిగిందో ఏమోనని అసలు ప్రాణం పోయినట్టు అనిపించింది అనంగానే భూమి, నా మీద ఈయనకి ఎందుకింత ప్రేమ, నేను లేకపోతే అంతగా ప్రాణం విలవిల్లాడిపోయిందా, అంటే ఈయన మనసులో నేను కూడా ఉన్నానన్నమాట, నన్ను నేనంటే ఇష్టపడుతున్నారా? మరి ఎందుకు అంతగా ఇష్టపడితేనే అంతగా ప్రాణం పోయేలాగా అనిపిస్తుంది అని చెప్పేసి మనసులో అనుకుని, అదేం కాదు, నేను మీరు రాత్రంతా పడుకుని ఉన్నారు కదా, ఏం తినలేదు కదా, ఆకలిగా ఉంటుంది అని తెద్దామని వెళ్ళాను అని చెప్పి అనగానే తన కోపమంతా ఒక్కసారిగా మంచులాగా కరిగిపోతుంది. మరి తెచ్చావా అని చెప్పి అంటాడు. లేదు, నాకేం దొరకలేదు. మరి నీ ఆకలి కోసం మేము ఆలోచించుకోవా తైతక్క అని చెప్పి అనగానే, నాకు కూడా ఆకలిగా ఉంది, కానీ ఇలా నిద్ర కింద పడుకోవటం, ఆకలికి ఎన్నో రోజులు గడిచిపోవటం ఇవన్నీ నాకు అలవాటే. అందుకే మీకోసం అని చెప్పి ఏమన్నా ఫ్రూట్స్ ఏమైనా దొరుకుతాయేమని వెళ్ళాను, అక్కడ ఏమీ లేవు అని చెప్పి అనగానే, సర్లే ముందు ఆకలి కోసం కాదు కానీ కారుకి పెట్రోల్ కావాలి, పద వెళ్దాం అని చెప్పేసి తన జాకెట్ తీసుకుని ఇద్దరు కూడా అక్కడి నుంచి నడిచి వస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా చెర్రీ అలా ఎదురు చూస్తూనే ఉంటాడు. ఈ లోపల తను నిద్రపోతుంది. ఎవరు పూర్ణి వచ్చి తొందరగా తింటే తలుపేసుకుంటానని చెప్పేసి అక్కడ ఎదురుగానే కూర్చుంటుంది. కానీ చెర్రీ తనను ఎలాగో మాయ చేసి మభ్యపెట్టి తెల్లవారే వరకు ఇక్కడే కూర్చుని మువ్వను చూశాకే వెళ్ళాలి అని చెప్పి అలా అన్నం తింటూ కాలక్షేపం చేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇలా భూమి ఇంకా గగన్ అడవిలో నడుచుకుంటూ వస్తూ ఉంటే అడుగులో అడుగు వేసుకుంటూ భూమి మరి గగన్ని తనకి ఇష్టం వచ్చిన పాటలతో పెట్టుకుని ఆస్వాదిస్తూ ఉండగా ఇంకా చాలాసేపు నడిచాక కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి గగన్కి. వచ్చి, ఏంటి తైతక్క నీకు నీరసం రావట్లేదా, నువ్వు బాగానే ఉన్నావా, నాకైతే కాళ్ళ నొప్పులు పుడుతున్నాయి, నడవలేకపోతున్నాను అని చెప్పి అనగానే, నాకు అలవాటే కదా నడవటం, మీరు పాపం ఎప్పుడు నడవరు కాబట్టి మీకు కొత్తగా ఉంది, ఇంకొంచెం దూరం నడిస్తే మనం వెళ్ళిపోతాం, రోడ్డుకి వచ్చేస్తాం కదా, అక్కడ ఏమన్నా ఉంటాయిలే అని చెప్పేసి అంటుంది. లేదు, ఇప్పుడు నాకు కొంచెమన్నా తినకపోతే కళ్ళు తిరిగి పడిపోతానేమో అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి ఇంకా భూమి సరే చూద్దాం రండి, దారిలో ఏమన్నా పళ్ళేమైనా దొరుకుతాయేమోనని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళి వెతుకుతూ ఉంటుంది. చూడంగానే ఏ ఏ తైతక్క ఇట్రా అని చెప్పేసి అంటాడు. ఏంటి అనగానే ఆ పైకి చూడు అని చెప్పేసి అంటాడు. పైన ఏముందా అని చెప్పి చూస్తే దట్టంగా ఈగలు దట్టించి తేనె తుట్టు కనిపిస్తూ ఉంటుంది. ఆ తేనె తుట్టును చూశాక భూమి, అవును దాంట్లో తేనె ఉంటుంది, ఆ తేనె తాగితే మనకి ఆకలి తీరిపోతుంది అని చెప్పేసి అంటుంది భూమి. అవునా, అయితే ఆ తేనె నాకు కావాలి అని చెప్పేసి అంటాడు. తేనె మనకి కావాలి అంటే ఊరికనే రాదు అని చెప్పేసి అంటుంది. మరేం చేయాలి, ఏదో ఒకటి నేను చేస్తాను కదా, మీరు కామ్గా ఉండండి అని చెప్పేసి అంటుంది భూమి. ఇక తేనె పట్టుకోవడానికి ఏమైనా దొరుకుతుందేమోనని చెప్పి ఆ చుట్టూత ఏరియాలో చూస్తూ ఉంటుంది భూమి, వెతుకుతూ ఉంటుంది. ఇంకా గగన్ ఏంటి ఆగేది, అసలు తేనె తుట్టులోంచి తేనె తెచ్చుకోవాలంటే ఆ ఈగలన్నింటినీ పంపించేసేయాలి కదా, అలా పంపించేస్తే తేనె పట్టంతా ఉంటుంది తెచ్చుకోవచ్చు అని పాపం అలా ఆలోచించుకుంటాడు. ఆలోచించుకుని ఆ కింద ఉన్న పెద్ద రాయిని తీస్తాడు. రాయిని గురిపెట్టి తేనె తుట్టు మీద కొట్టడానికి ట్రై చేస్తుంటే వెంటనే చూసిన భూమి పరుగు తీసుకుంటూ వచ్చి ఆగండి ఆగండి కొట్టకండి కొట్టకండి అనే లోపలే రాయి వెళ్ళి తేనె పట్టుకి కొట్టేస్తాడు గగన్. ఇంకా ఒక్క దాటిగా ఆ ఈగలన్నీ బయటికి వ్యాపించేస్తూ ఉంటాయి. తేనె తీగలు దాడికి దొరికారు అంటే మరి చంపేస్తాయి కదా మనుషుల్ని అవి. ఇంకా వెంటనే గగన్కి భయమేస్తుంది. అమ్మో తైతక్క, అవి మనుషుల్ని కుట్టి చంపేస్తాయి కదా, పద వెళ్ళిపోదాం పారిపోదాం అని చెప్పేసి అంటుంది. ఆగండి, మీరు ఎక్కడికి వెళ్ళకండి, ఏమీ చెయ్యవు ఏమీ చెయ్యవు అని చెప్పి మరి తేనెటీగల బారి నుంచి భూమి తన యొక్క కొత్త ఆలోచనతో గగన్ని ఎలా కాపాడిందో మనం ఇప్పుడు చూద్దాం. ఇంకా తేనెటీగలు చెట్టు మీద నుంచి విజృంభిస్తూ ఉంటాయి ఒకదాని తర్వాత ఒకటి. అవి అలా వెళ్తూ ఉండగా దాని దారికి ఎవరన్నా మనుషులు కనిపిస్తే మరి అడ్డంగా వచ్చిన వాళ్ళని కుట్టిపడేస్తాయి కదా. ఇంకా భూమి మన ఇద్దరం ఇలా కదలకుండా ఒకే స్టాండ్గా నించుంటే మనల్ని దాటుకుంటూ వెళ్ళిపోతాయి, మీరేం కదలకండి అని చెప్పేసి ఒకరినొకరు వాళ్ళిద్దరూ హాగ్ చేసుకుని అక్కడ నించుంటారు. ఇంకా అలా నించునేసరికి ఈగలన్నీ కూడా వాళ్ళ మించి దాటుకుంటూ వెళ్ళిపోతాయి. ఇంకా గగన్ కూడా సేఫ్గా ఫీల్ అవుతాడు. ఫస్ట్ భయపడతాడు, కానీ అవి ఒకటి కూడా ఏమీ అనకుండా వాళ్ళ మీద నుంచి గుంపుగా వెళ్ళిపోవటంతో ఇంకా అమ్మయ్య అనుకుంటాడు. చూ ఇంకా వెంటనే గగన్ అవన్నీ వెళ్ళిపోయిన తర్వాత చూసారా, కదిలితే మనల్ని పరుగులు పెడితే మన వెనకాల అవి కూడా పరుగులు పెట్టి మనల్ని వేటాడతాయి. మనం ఎప్పుడైతే స్టాండ్గా నించున్నామో వెంటనే మనకి అవి వెళ్ళిపోయాయి. నీకు ఇవన్నీ ఎలా తెలుస్తాయి, ఇవన్నీ నాకు తెలియదు తెలుసా అని చెప్పేసి అంటాడు. ఇవన్నీ పేదరికంలో పుట్టాను కదా, అడవిలో పెరిగాను కదా, అందుకే అవన్నీ అలా తెలిసిపోతూ ఉంటాయి. ఏదేమైనా సరే ఇప్పుడు మనం సేఫ్గా బయటపడ్డాం. ఇంకొంచెం దూరం వెళ్తే రోడ్డు కనిపిస్తుంది, ఆ తేనె కావాలా మీకు, తెచ్చి ఇవ్వమంటారా అని చెప్పి అంటుంది. తేనె తాగాలని ఉంది కానీ మళ్ళా ఎంత ప్రమాదం జరుగుతుందో, వద్దులే భూమి, వెళ్ళిపోతాం పదా అని చెప్పేసి అంటాడు. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అప్పుడు కొంచెం హైవేకి రోడ్డు అనేది వస్తుంది. పెట్రోల్ తీసుకుని కార్ డ్రైవ్ చేసుకోవాలని చూస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో ఆ రోడ్లో ఒక ఆటో వెళ్తూ ఉంటుంది. ఆ ఆటో వెళ్తూ ఉంటే ఆ ఆటోని ఇంకా గగన్ చేపెట్టి ఊపి ఆపుతాడు. ఆటోలో ఒక లావాటి అమ్మాయి కూర్చుని ఉంటుంది. ఇంకా కూర్చోవడానికి ఇద్దరు మనుషులకి ప్లేసే ఉండదు. ఆ ప్లేస్లో మరి వీళ్ళిద్దరు కూర్చుని వెళ్ళకపోతే ఇంకా తర్వాత వెహికల్ వస్తుందో రాదో కూడా తెలియదు. ఇంకా గగన్ కూర్చుంటాడు. కూర్చోగానే భూమి ఆలోచిస్తూ ఉంటుంది ఎక్కడ కూర్చోవాలి అన్నట్టు. ఇంకా భూమిని వెంటనే చేయి పట్టుకుని దగ్గరగా పెట్టుకుని కూర్చుంటాడు. సర్వీస్ ఆటో కంటే కూడా ఘోరంగా ఉంటుంది. ఇంకా భూమికి గగన్కి చాలా మధ్యలో అసలు కొంచెం కూడా గ్యాప్ అనేదే ఉండదు. గట్టిగా చేయి పట్టుకుని పడిపోకుండా పట్టుకుంటాడు గగన్. ఇక వాళ్ళిద్దరంత దగ్గరగా ఉండటంతో భూమికి మనసులో చాలా ప్రేమగా గగన్ని చూస్తూ ఉంటుంది. గగన్ అలా ఏం పట్టించుకోకుండా మామూలుగా ఉంటాడు. ఇంకా సడన్ బ్రేక్ పడేసరికి ఇద్దరు తలకాయలు కొట్టుకుంటాయి. ఇక వెంటనే ఇలా అనుకుంటూ ఇంకా భూమి గగన్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఈ ప్రయాణం తనకి భూమికి జీవితంలో ఒక మర్చిపోలేని సంఘటనగా ఉంటుంది. తను అపూర్వ తనని చంపాలని రౌడీలతో తన మీద ప్రయోగించినా కానీ మరి వాళ్ళ అమ్మని ఒక వరుసగా కుట్ర పన్ని చంపేసిన అపూర్వకి ఆ ఇంటికి వారసురాలైన భూమి దైవ నిర్ణయంతో మరి గగన్ ఇంటికి చేరింది. గగన్ వాళ్ళ ఇంటిలో తనకి చాలా మంచిగా మంచిగా గౌరవించబడుతుంది. అలాగే గగన్ కూడా భూమిని ఈ అడవి ప్రయాణంలో భూమిలో ఉన్న మంచి క్వాలిటీస్ అన్నీ కూడా తనకి అవగాహన చేసుకుంటాడు. వాళ్ళిద్దరినీ పరస్పరం అర్థం చేసుకోవటానికి, వాళ్ళిద్దరూ కలిసి ప్రయాణించడానికి ఈ అడవిలో ప్రయాణం, ఒక రోజు జరిగిన ప్రయాణం వాళ్ళ జీవితాలనే మార్చేస్తుంది. మరి పంచ భూమి ఇటు గగన్ ఒకరినొకరు మరి మనసుని ఇచ్చిపుచ్చుకుంటారా? ప్రేమలో పడతారా? ఈ ప్రేమ విజయవంతంగా ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు అపూర్వ మీద అపూర్వ దిమ్మ తిరిగేలాగా అపూర్వకి ఓడించడానికి వీళ్ళిద్దరూ ఏకమయ్యి అపూర్వ కుట్రలను బయట పెట్టాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching. Hello friends.